పాలబుగ్గల 16 నెలల పిల్లోడు మా జవహరు నగరును చూసే తందుకు వచ్చాడు. పాలబుగ్గల 16 నెలల పిల్లోడు మా జవహరు నగరును చూసే తందుకు వచ్చాడు. 9 నెలలు అమ్మ కడుపులో భద్రంగా దాగున్నాడు. 9 నెలలు అమ్మ కడుపులో భద్రంగా దాగున్నాడు. బయటకొచ్చిన 16 నెలలు అందరినీ మురిపించిండు. కనికరము లేని మూడు కారు కుక్కలను పంపాడు. కనికరము లేని ఆయముడు కారు కుక్కలను పంపాడు. చిన్ని తండ్రిని చిత్రం చేసి ప్రాణం తీసుకెళ్ళాడు. ఇది ఎవ్వని పాపమో వాడికి తగిలే శాపము. ఇది ఎవ్వని పాపమో వానికి తగిలే శాపము. వీధి కుక్కలు నిన్ను చంపేనా విహాను, వీధి కుక్కలు నిన్ను చంపేనా విహాను. ఆ అధికారులు పాలకులు కళ్ళు తెరవాలి. జవహరు నగరులో వీధి కుక్కలు ప్రజలు పడుతున్నారు ముప్పు తిప్పలు. జవహరు నగరులో వీధి కుక్కలు ప్రజలు పడుతున్నారు ముప్పు తిప్పలు. తక్షణమే స్పందించాలి, వీధి కుక్కలను అరికట్టాలి. తక్షణమే స్పందించాలి, వీధి కుక్కలను అరికట్టాలి.